అందరికీ నమస్తే అండి. ఈమె సింగమాంబ దేవాలయం, కైలాసపురం డిఎల్బి క్వార్టర్స్ దగ్గర ఉన్న ఒక చక్కటి అమ్మవారు శ్రీ శ్రీ సింగమాంబ దేవత. ఈవిడ చాలా శక్తివంతమైన ఆవిడ. కైలాసపురం మొత్తం అంతా కాదు, మొత్తం యావత్ వైజాగ్ వాళ్ళందరూ కూడా బాగా కొలుస్తారండి. అసలు సింగమాంబ ఇక్కడ ప్రతిష్ఠించి చక్కగా నిత్యం శుక్రవారం మంగళవారం చక్కటి పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారి దేవస్థానం అయితే చాలా చక్కగా చూడముచ్చటగా ఉంటుంది. అయితే అన్నిటికంటే ప్రత్యేకత ఏంటి అంటే ఈవిడ సింగమాంబ అనే ఆవిడ జాలారి దేవత. అంటే ఈవిడ్ని జాలారులు ఎప్పుడూ మత్స్య వేటకి వెళ్ళేటప్పుడు ఆవిడ్ని తలుచుకుని చక్కగా మత్స్య వేటకి వెళ్తారంటండి. ఈమె నడిబొడ్డు మీద ష మన కైలాసపురం నడిబొడ్డు మీద ఉన్న దేవాలయం. ఈ దేవాలయానికి మంగళవారమో శుక్రవారమో చక్కగా ప్రతి ఒక్కరు వస్తారు. అందులోనూ ఆడవాళ్ళు ప్రత్యేకించి పూజలు చేసుకోవడానికి, కుంకుమ పూజలు చేసుకోవడానికి వస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడికి వచ్చి నమస్కారం చేసి వెళ్తే వాళ్ళ పనులన్నీ నిర్విఘ్నంగా సాగిపోతాయంట. ఎటువంటి ఆటంకాలు ఉండవంట. సింగమాంబ అంటే ఒక మంచి ప్రత్యేకత. ఈయన పోతురాజు అంటే అక్క చెల్లెలకు ఎదురుగా కాపలా కాసే రా ఇతను తమ్ముడు. ఇతని పేరు పోతురాజు. ఇతను ఎప్పుడు ఆలయం ఎదురుగానే ఉంటారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు, దుర్గాదేవి అమ్మవారు. చక్కగా ఈ అమ్మవార్లకి ఎప్పుడు నిత్యం పాలాభిషేకం, నీలాభిషేకం చేసి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ఈ ఈ ఆలయంలో ఈ హాల్లో చక్కగా అందరూ కూడా భవానీ మాలలు వేసి పూజలు చేసి భజనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు సింగమాంబ ఆలయం లోపలికి వెళ్తున్నాం. ఇలా సింగమాంబ ఆలయం లోపలికి వెళ్తున్న తర్వాత అమ్మవారు ఎంత చక్కగా ఉంటారంటే ఇదిగోండి నిండైన రూపం అమ్మవారిది. ఎంత ద్విద్వీపమానంగా ఉంటారంటే అమ్మవారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఓ రకమైన చక్కటి కళ, అంతటి కళ కలిగిన అమ్మవారు సింగమాంబ అమ్మవారు. ఈ సింగమాంబ అమ్మవారు ప్రత్యేకించి ఉత్సవ విగ్రహాలు. ఈ ఉత్సవ విగ్రహానికి ఈ అమ్మవారికి చక్కగా గాజులు, పసుపు, కుంకుమ అన్నీ వేసి ఉంచుతారు. ఈ సింగమాంబ అమ్మవారికి చక్కగా, ఎందుకంటే ఆవిడ జాలారి దేవత కాబట్టి అమ్మవారు అన్ని ఆలయాల్లో వలె సింహాసనం మీదో లేకపోతే ఒక పులి మీదో ఒక సింహం మీదో కూర్చుని ఉండరు. ఆవిడకి చక్కగా ఇష్టమైన ఒక సముద్రంలో ఉండే పడవ పడవ మీద కూర్చుంటారు. అమ్మవారు కూర్చునే పీఠం కూడా పడవ. ఆ పడవ మీదే అమ్మవారు ఆసీనులయ్యి ఉంటారు.
చాలా బాగుంటుందండి. పడవ మోడల్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. అమ్మవారి సింహాసనాన్ని పూర్తిగా చూపిస్తున్నాను. ఈ అమ్మవారికి చక్కగా పూజించి దీప ధూప పసుపు కుంకుమ నైవేద్య గాజులన్నీ సమర్పిస్తూ ఉంటారు. ఇలా నిత్యం అమ్మవారికి పూజ చేస్తూ పసుపు కుంకాలు సమర్పిస్తూ ఉంటారు. ఎవరైనా జాలార్లు వేటకి వెళ్ళే ముందర అమ్మవారిని దర్శించి అమ్మవారికి అభయం తీసుకుంటే గాని జాలార్లు చేపల వేటకి వెళ్ళరు. ఎందుకంటే అటు నుండి బయటకు వచ్చి వాళ్ళ తమ్ముడికి కూడా ఒక మాట చెప్పి పోతురాజుకి, తండ్రి మేము వెళ్తున్నాము అనే ఒక మాట తీసుకుని అప్పుడు వారు వారు ప్రయాణానికి వెళ్తారంట. అంతేకాదండి, ఈ ఆలయంలో ప్రత్యేకమైన ఒక మంచి గణేష్, చిన్న గణపతి, ఏం కోరుకుంటే అది తీరుతుంది. ఆ పక్కనే ఒక లక్ష్మీదేవి అమ్మవారు చక్కగా పసుపు కుంకుమల పువ్వులతో అలంకరించి ఉంటారు. అమ్మవారు చక్క ద్విద్వీపమానంగా ఉంటారు. ఈ ఆలయంలో అమ్మవారిని పూజించడమే కాదు, అమ్మవారితో పాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన అమ్మవారు వాహనమైన పడవని కూడా పూజిస్తారు. ఆ పడవకి చక్కగా రంగురంగుల రిబ్బన్లు, రంగురంగుల ముచ్చు కాగితాలతో కట్టి చాలా అందంగా ఉంటుంది. సముద్రం నీళ్ళు అక్కడ పెడతారంటండి. ఆ నీటిని చక్కగా జల్లుకుంటారు. ఇది ఉత్సవ విగ్రహం, పసుపు కుంకుమలు జల్లు వేసి పూజలు చేసుకోవడానికి. అమ్మవారి రూపం చూస్తుంటే అసలు ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇది ఇది పడవ అండి. అలా ఎప్పుడు అమ్మవారిని అలంకరించి వేపాకులతో చక్కగా ఉంచుతారు. అక్కడ ఒక చెంబుతో సముద్రం నీళ్ళు ఉంటాయి. అవి ఒక చుక్కలు నెత్తి మీద చల్లుకుని వస్తారు. ఈ పడవకి ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన వాహనం కాబట్టి. ఇప్పుడు చూసారా, అమ్మవారు కూర్చున్న పీఠం కూడా పడవ వాహనం. మీకు చెప్పాను కదండి, ఆ అమ్మవారు వీటి మీద కూర్చోరు, అమ్మవారి సింహాసనమే ప పడవ సింహాసనము అని. అలా పడవ మీద కూర్చున్న అమ్మవారికి ఇక్కడ రోజు పంతులు గారు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అది ఒక మాటల్లో కాదండి, అమ్మవారి శక్తి చాలా అంటే చాలా మంచి శక్తి. ఆ అమ్మవారి శక్తి ముందు మనం ఎటువంటి కోరికలు కోరుకున్నా, అంటే అతీతమైనవి కాకుండా సహజ సిద్ధమైనటువంటి ఏ కోరికలు కోరుకున్నా సింగమాంబ అమ్మవారు వెంటనే తీర్చి పెడతారు. అంతటి శక్తివంతమైన అమ్మవారు సింగమాంబ అమ్మవారు. ఈ సింగమాంబ అమ్మవారు మీరెవరైనా ఎప్పుడైనా కైలాసపురం వస్తే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.